హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని ఆశిస్తున్నాను. ఈరోజైతే చాలా సింపుల్గా, చాలా ఈజీగా, కొత్త వారు కూడా ఫస్ట్ టైం చేసిన చాలా టేస్టీగా వండేలా కొబ్బరన్నం చూద్దాము. ఇది కోనసీమ సైడ్ వాళ్ళు వండే విధానం ప్లస్ గోదావరి జిల్లాల్లో కూడా వండే విధానం. చాలా సింపుల్గా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఈ ప్రాసెస్ ఏంటో చూసేద్దాము. ముందుగా నేనైతే 2 కొబ్బరికాయలు తీసుకున్నాను. ఈ కొబ్బరికాయలు 25 రూపాయల నుంచి 30 రూపాయలు ఉండే సైజు తీసుకోవాలి. అంటే మన అరిచెయ్యి ఎంత పెద్ద సైజు అయితే బాగుంటాయి. ఈ కాయలను చూస్తున్నారు కదా, ఈ కాయలు లైట్గా బ్లాక్ షేడ్ వచ్చేటట్లు ఉండాలన్నమాట. అలాంటి కాయల్ని మనం కొబ్బరి అన్నానికి సెలెక్ట్ చేసుకుంటే పాలు అనేది చిక్కగా వస్తాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ టిప్ని ఖచ్చితంగా ఫాలో అవ్వండి. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న కొబ్బరి ముక్కల్ని మిక్సీ జార్లో వేసుకోవాలి. నేను 2 కాయలు తీసుకున్నాను. ఈ 2 కాయలకు అర కేజీ రైస్ సరిపోతుంది. అంటే 2.5 గ్లాసుల రైస్ తీసుకోవడం జరిగింది. ఈ కొబ్బరి ముక్కలను మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత ఒక గ్లాసు వాటర్ వేసుకొని పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇలా పేస్ట్ చేసుకున్న తర్వాత స్ట్రైనర్తో వడకొట్టుకోవాలి. కొబ్బరి అన్నం వండాలంటే ప్రాసెస్ కొంచెం పెద్దదే, కానీ టేస్ట్లో మాత్రం ఫస్ట్ ప్లేస్ అని చెప్పుకోవచ్చు ఈ కొబ్బరి అన్నానికి. ఆరోగ్యం అయితే ఇక చెప్పనవసరం లేదు. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఈ కొబ్బరి అన్నం ద్వారా మన బాడీకి అందుతాయి. చదువుకునే పిల్లలకి చాలా చాలా మంచిది. వీలైతే తప్పకుండా 15 డేస్కి ఒకసారైనా వండి పెట్టండి. ఇప్పుడు మనం స్ట్రైనర్ ద్వారా పాలు తీసుకున్నాం కదా, ఆ పాలును పక్కన పెట్టుకొని ఒక వెడల్పాటి లోతైన పాత్రను తీసుకోవాలి. అందులో 5 గ్లాసుల పాలును నేను కొలిచి వేసుకోవడం జరిగింది. ఆ తర్వాత 4-5 కరివేపాకు రెబ్బలను, 8 పచ్చిమిర్చి చీలికలను వేసుకోవాలి. ఒక చెంచా ఇంట్లోనే ఆడించుకున్న పసుపును వేసుకోవాలి. ఆ తర్వాత మనం కడిగి అరగంట పాటు నానబెట్టుకున్న రైస్ని వేసుకోవాలి. దీన్ని కలుపుడు కొబ్బరన్నం కూడా అంటారు కొన్ని కొన్ని ప్రాంతాల్లో. అంటే ముందుగానే అన్నీ కలిపేసి పెడతామన్నమాట. అందుకనే రుచి అనేది అమోఘంగా ఉంటుంది. ఎప్పుడు చేయకపోతే ఈసారి ట్రై చేయండి. 2.5 గ్లాసుల బియ్యం వేసుకున్న తర్వాత తగినంత ఉప్పు, అంటే 2 చెంచాల ఉప్పు నేను వేసుకోవడం జరిగింది. ఇలా ఉప్పు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ వెలిగించి మీడియం హీట్లో పెట్టుకోవాలి. 2.5 గ్లాసుల బియ్యానికి 5 గ్లాసుల పాలు వేసుకోవడం జరిగింది. కొబ్బరి పాలతో బియ్యం ఉడికేటప్పుడు కొంచెం ఎక్కువ పాలే పడతాయి, అందుకని సమానంగా వేసుకోవాలి. బిర్యానీలాగా తగ్గించి వేసుకోకూడదు.
పాత్రను పొయ్యి మీద పెట్టిన తర్వాత కొద్దిగా ఉడుకుతున్నట్టు కనిపించగానే 12 యాలకులను పొడి చేసి వేసుకోవాలి. ఇక్కడ ముఖ్యంగా గమనించవలసిన ఏంటంటే కొబ్బరికాయ స్వీట్గా ఉంటే యాలకులు 12 వరకు సరిపోతాయి. కొబ్బరికాయ చప్పగా ఉంటే 20 వరకు వేసుకోవాలి అర కేజీ బియ్యానికి. సగం రైస్ ఉడికిన తర్వాత మంటను తక్కువలో పెట్టుకొని, అంటే సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. రైస్ ముప్పావు ఉడికిన తర్వాత తరిగిన కొత్తిమీర పావు కప్పు వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని మరలా మూత పెట్టుకొని మరో 2 నిమిషాలు కుక్ చేసుకోవాలి. ఇలా మనకు మొత్తం 7 నుంచి 8 నిమిషాల్లో రైస్ అనేది కుక్ అయిపోతుంది. చూస్తున్నారు కదా ఎంత పొడిగా వచ్చిందో, తడి కూడా లేదు, చాలా పొడిగా వచ్చింది, చేతికి కూడా అంటుకుంటలేదు. నేను ఈ కొబ్బరి అన్నంలోకి నాటుకోడి కూర వండడం జరిగింది. మరి ఈ ఫెస్టివల్కి కోనసీమ గోదావరి జిల్లాలో వాళ్ళు వండే కొబ్బరి అన్నం కోడి మాంసంతో ఎంజాయ్ చేయండి. మరి ఈ వీడియో ఎలా ఉందో మీ కమెంట్ ద్వారా తెలియచేయండి. నచ్చితే లైక్ చేయండి, అవసరం అనుకున్న వరకు షేర్ చేయడం మర్చిపోవద్దు. ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి.